తర్వాత ఒక పుష్పాన్ని ఒక నక్షత్రం తీసుకోండి. ఓం గణనాం మీ దగ్గర ఉన్నటువంటి ఆ పోక మీద మీరు తీసుకున్నటువంటి అక్షతలు వేయండి. ఓం అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. కొద్దిగా గంధం తీసుకొని పొడి గంధం వేయండి. గంధ ద్వారా
ఈశ్వరీం సర్వభూతానాం
కుంకుమాది లేపనం సమర్పయామి. పసుపు వేయండి.
హరిద్రామయానీనం దేవీ కళ్యాణదాయిని
పత్ర పుష్ప అక్షతాని సమర్పయామి. నమస్కరోమి. ఒక పుష్పం తీసుకోండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పుష్పాన్ భవతి. ధూపమాగ్రాపయామి. మంగళారతి చూపించండి. ఓం దీపానందం శుద్ధాచమనీయం సమర్పయామి. మీరు తెచ్చుకున్నటువంటి ప్రసాదం కానీ, ఏదైనా చక్కెర కానీ, ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానీ మీరు తెచ్చుకున్నటువంటి ప్రసాదాన్ని ఆ గణపతి గారిని వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ. తర్వాత ఒక పుష్పాన్ని ఒక నక్షత్రం తీసుకోండి. ఓం గణనాం మీ దగ్గర ఉన్నటువంటి ఆ పోక మీద మీరు తీసుకున్నటువంటి అక్షతలు వేయండి. ఓం
ఉదయార్తే అక్షతాని సమర్పయామి.
అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి.
ఓం
కొద్దిగా గంధం తీసుకొని పొడి గంధం వేయండి. గంధ ద్వారా
ఈశ్వరీం సర్వభూతానాం
కుంకుమాది లేపనం సమర్పయామి. పసుపు వేయండి.
హరిద్రామయానీనం దేవీ కళ్యాణదాయిని
పత్ర పుష్ప అక్షతాని సమర్పయామి. నమస్కరోమి. ఒక పుష్పం తీసుకోండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పుష్పాన్ భవతి. ధూపమాగ్రాపయామి. మంగళారతి చూపించండి. ఓం దీపానందం శుద్ధాచమనీయం సమర్పయామి. మీరు తెచ్చుకున్నటువంటి ప్రసాదం కానీ, ఏదైనా చక్కెర కానీ, ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానీ మీరు తెచ్చుకున్నటువంటి ప్రసాదాన్ని ఆ గణపతి గారిని వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ. తర్వాత ఒక పుష్పాన్ని నక్షత్రం తీసుకోండి. ఓం గణనాం
శ్రీమన్మహాగణాధిపతయే నమః.
మీ దగ్గర ఉన్నటువంటి ఆ పోక మీద మీరు తీసుకున్నటువంటి అక్షతలు వేయండి. ఓం
ఉదయార్తే అక్షతానీం సమర్పయామి.
అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి.
ఓం
కొద్దిగా గంధం తీసుకొని పొడి గంధం వేయండి. గంధ ద్వారా
ఈశ్వరీం సర్వభూతానాం
కుంకుమాది లేపనం సమర్పయామి.
కుంకుమాదిలేపనం సమర్పయామి.
పసుపు వేయండి.
హరిద్రాజమయానీనం దేవీ కళ్యాణదాయిని సౌభా.
పత్ర పుష్ప అక్షతాని సమర్పయామి. నమస్కరోమి. ఒక పుష్పం తీసుకోండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పుష్పాన్ భవతి. ధూపమాగ్రాపయామి. మంగళారతి చూపించండి. ఓం దీపానందం శుద్ధాచమనీయం సమర్పయామి. మీరు తెచ్చుకున్నటువంటి ప్రసాదం కానీ, ఏదైనా చక్కెర కానీ, ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానీ మీరు తెచ్చుకున్నటువంటి ప్రసాదాన్ని ఆ గణపతి ప్రసాదాన్ని వక్రతుండ మహాకాయ సూర్యకోటి జై శ్రీమన్నారాయణ. మా జగిత్యాల పట్టణంలో ఈ రోజున శ్రీ ధనలక్ష్మీ సమేత ధన్వంతరి సూర్యనారాయణ స్వామి యొక్క ఆలయంలో విశేషంగా సప్తమ వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా పంచమ వార్షికోత్సవాల్లో భాగంగా 5 రోజుల కార్యక్రమంలో భాగంగా నిన్న స్వామివారికి వాసుదేవ పుణ్యాహవచనము, మంత్రోచ్చారణతో రక్షాబంధనము జరిగింది. ఈ రోజుగా శుక్రవారం హస్తా నక్షత్రంలో ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని కోరుతూ చాలామంది మాతలు శుక్రవారాన్ని పురస్కరించుకొని లక్ష్మీ కుంకుమార్చన కార్యక్రమాన్ని ఈరోజు రెండవ రోజులో భాగంగా ఈరోజు లక్ష్మీ కుంకుమార్చన కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు. ఇక మూడవ రోజున రేపు ఏకాస్మికం అంటే శ్రీరామనామ జపం ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 10 గంటల వరకు 9 గంటలకు నిర్ణయించారు. అలాగే ఆదివారం నాడు ఆ సూర్య భగవానుడి అనుగ్రహం కోరుతూ ధనలక్ష్మి నారాయణ స్వరూపమైనటువంటి ఆ ధన్వంతరి యొక్క విశేషంగా వివాహ వేడుక ఏర్పాటు చేయబడింది. ఆ తర్వాత సోమవారం నాడు 5వ రోజు సందర్భంగా ఈ ఎలాంటి దోషాలు లేకుండా స్వామివారి కళ్యాణాన్ని చేసి మనకు ఎలాంటి దోషం రాకుండా ఆరోగ్య హోమం పేరిట ఆ సోమవారం నాడు పౌర్ణిమ విశేషంగా ఆ ఆరోగ్య హోమాన్ని నిర్ణయించడం జరుగుతుంది, నిర్వహించడం జరుగుతుంది. కావున విశేషంగా ఈ భక్తులందరూ కూడా వచ్చి ఆ స్వామివారి అనుగ్రహాన్ని, సూర్యుడి యొక్క కృపను కోరుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై.